వాళ్ల హరీష్ రెడ్డి విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా అన్ని వర్గాల ప్రజలకు చేయూతను అందిస్తున్నామని ఫౌండేషన్ ప్రతినిధులు పాలకుర్తి మాజీ ఎంపీపీ వాళ్ల అనసూయ రామరెడ్డి అన్నారు. గోదావరిఖనిలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. గత 5 ఏళ్ల నుంచి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంతో పాటు పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద మధ్యతరగతి వర్గాలకు అండగా ఉంటున్నామని అన్నారు. వైద్య, విద్య, నిరుపేదల కుటుంబాలకు అన్ని రకాలుగా చేయూత అందిస్తున్నామన్నారు. సేవే పరమావధిగా ఫౌండేషన్ ప్రతినిధి వాళ్ల హరీష్ రెడ్డి నిరుపేదలకు చుక్కానిలా ఉంటున్నాడని పేర్కొన్నారు. అనంతరం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు బహుమతి ప్రదానం చేశారు.
ఈరోజు ఏదో మా ఫౌండేషన్ ద్వారా, మా అమ్మాయి పెట్టిన ఫౌండేషన్ ద్వారా మేము చిరుకానుకలుగా పంచినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. మీ సహకారాలు ఎప్పుడు మాకు ఉండాలని కోరుతున్నాను. మా 5 సంవత్సరాల నుండి ఈ ఫౌండేషన్ నడుపుతాము. ఇక కూడా ఇది ఇలానే నడుపుతూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని.
ఓకే, అందరికీ నమస్కారం అండి. విహెచ్ఆర్ ఫౌండేషన్ రామగుండం టీం ఆధ్వర్యంలో, ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా కార్యక్రమం గత 5 సంవత్సరాల నుంచి మేము నిరాటంకంగా చేస్తున్నాం. ప్రతి ఒక్క నిరుపేదకు ఫౌండేషన్కి సంబంధించిన సేవలు అందాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో 5 సంవత్సరాల నుంచి హరీష్ అన్న గారి దిశానిర్దేశంలో ప్రతి ఒక్కరూ ఏ రిక్వెస్ట్ పెట్టినా, అంటే ఏ సాయం కోరినా కూడా, ముఖ్యంగా విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ విషయంలో ఎట్లాంటి రిక్వెస్ట్ పెట్టినా, వినతులు వచ్చినా తీసుకోవాలి, వాళ్ళకి సంబంధించి మన చేతనైన సాయం చేయాలని అన్నగారి సూచన మేరకు మేము ప్రతి కార్యక్రమాన్ని ఒక టాస్క్ లాగా తీసుకొని మా టీం అందరి సభ్యుల సహకారంతో ముందుకెళ్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో ఇప్పటి వరకు గడిచిన 4 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క మీడియా మిత్రుడు, అంటే ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా కానీ ప్రతి ఒక్క మిత్రుడు మాకు పూర్తి సహకారాన్ని అందించారు. ఇదే విధంగా ఇంకా రాబోయే కాలంలో ఇంకా మా ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు మేము ఎక్స్పాండ్ చేయదలుచుకున్నాం తెలంగాణ వ్యాప్తంగా. అట్లాంటి సందర్భంలో కూడా మీ పూర్తి సహకారం ఇంకా మాకు ఉంటుందని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ రామగుండం ఇన్ఛార్జ్ సిగిరి రాము, ఫౌండేషన్ సభ్యులు Sigiri Tirupati, Yugandhar, D Tirumal, Bollam Madhu, electron media అధ్యక్షులు బైరం సతీష్ కుమార్, ప్రధాన కార్యదర్శి మామిడి సత్యనారాయణ, ఎలక్ట్రాన్ మీడియా ప్రతినిధులు పూదరి కుమార్, దుబ్బల శేఖర్, టి రాజ్ కుమార్, గంట రవి, ఏ కుమార్, దండి విజయ్లతో పాటు విహెచ్ఆర్ ఫౌండేషన్ నిర్వాహకులు పాల్గొన్నారు.